Hi founders, good evening. Present ఫౌండర్ల పరిస్థితి సహనం, అసహనం, కలలు ఊహించిన కలల నెరవేర్పు, మరి అలాంటి పరిస్థితిలో ఇప్పుడు ఉన్నారు. మరియు సీఈఓ మరియు అతని టెక్ టీం దాన్ని సాధించడానికి కార్నర్లో పనిచేస్తూ ఉంది. మరి విషయాలన్నీ కదులుతున్నాయని మరియు టేకప్ చేస్తున్నాయని చెప్పడానికి బదులుగా సీఈఓ మరియు అతని బృందం వ్యవస్థ ఏమి మరియు ఎలా పనిచేస్తుందో అందరికీ చూపించడానికి మరియు అందరికీ ఫలితాలు అందించడానికి తయారీతో వస్తుందని మనందరికీ అర్థమవుతూ ఉంది. ఇది చాలా ఆందోళన మరియు తదుపరి దశలో ఏమి నిల్వ చేయబడిందో మరియు రాబోయే సీఈఓ నుంచి మన విషయాలన్నీ వినడానికి ఆసక్తిని కలిగిస్తూ ఉంది. మరి సరైన దిశలో పయనిస్తున్నారు. రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముందుగా చెప్పినట్లు కట్టుబడి ఉంటుందని ఆశిస్తున్నాము. మరి ఆన్పాసివ్లో మన కలలన్నీ నెరవేరబడతాయని మనందరం ఊహించింది జరుగుతుందని, అదేవిధంగా నెల రోజులు మరియు సంవత్సరాల్లో అర్లీ బర్డ్ లేదా కంపెనీ ఫౌండర్లుగా మనం ఉన్నందుకు నిజంగా గర్వంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఫౌండర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ఆశలు సజీవంగా ఉంచుకోవాలని కోరుకుంటూ మా సీఈఓ నుండి ప్రకటన లేదా అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. హాయ్ ఫౌండర్స్, owallet గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. onpassive యొక్క owallet అనేది సురక్షితమైన మరియు అనుకూలమైన లావాదేవీల కోసం రూపొందించబడిన ఒక డిజిటల్ వ్యాలెట్. మరి ఇందులో ఫీచర్లు ఒకసారి మనం ఆలోచిస్తే సురక్షిత లావాదేవీలు జరుపుకోవచ్చు. అంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ మరియు టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్తో ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ కరెన్సీలు మద్దతు ఇందులో ఉంటుందన్నమాట. అంటే ఇటు మన దేశంలో రూపాయి కానీ, ఇంకా విదేశాల్లో డాలర్స్ కానీ, ఆ విధంగా ఎక్కువ కరెన్సీలను మనం స్టోర్ చేసుకోవచ్చు. అదేవిధంగా దానిపైన ఖాతాలు చేసుకోవచ్చు. ఇంకా నిజ సమయ లావాదేవీలు అంటే తక్షణం మనం డిపాజిట్లు చేయడం కానీ, అదేవిధంగా విత్డ్రా చేసుకోవడం కానీ చేసుకోవచ్చు. ఇంకా ఓవాలెట్లో యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేసింగ్ ఉంటుంది. అంటే చాలా సులభంగా ఈజీగా నావిగేషన్ మరియు మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. ఇంకా ఇది ఆండ్రాయిడ్లో కానీ ఐఓఎస్ పరికరాల్లో కూడా ఈ ఓఎస్ని యాక్సెస్ చేయవచ్చు. ఇంకా లాభాలు ఓఎస్లో మరి owallet లాభాలు ఏమున్నాయంటే మనకున్న డబ్బులను ఒకే చోట మనం నిల్వ చేసుకోవచ్చు మరియు దాంతో ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. తర్వాత భద్రతా పరంగా లేటెస్ట్ టెక్నాలజీతో మనం ప్రమాణీకరణ తో చాలా భద్రంగా ఉంచుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ కరెన్సీలను మనం ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. తర్వాత వేగంగా మరియు నమ్మదగిన లావాదేవీలు మనకు చాలా ఫాస్ట్గా జరుగుతాయి. అదేవిధంగా మనకు చాలా సెక్యూరిటీతో ఉండొచ్చు అన్నమాట. ఇంకా మన మొబైల్లో దా దాదాపు యాక్స యాక్సెసిబిలిటీ అనేది చాలా బాగా జరుగుతుంది. తర్వాత owallet ఇంటిగ్రేషన్ ఆలోచిస్తే మన oesలో ఉత్పత్తులు మరియు సేవలతో అన్ని దానిలతో కనెక్ట్ అయి ఉంటుంది. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న కస్టమర్ల నుంచి మనం చెల్లింపులు అనేది మనం అంగీకరించవచ్చు అన్నమాట. ఇంకా owallet వినియోగదారుల మధ్య నిధులు పంపడం అంటే ఒకరి నుంచి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయడం మరియు వాటి నుంచి మనం రిసీవ్ చేసుకోవడం అలా ఉంటుందన్నమాట. సెక్యూరిటీ టూ ఫ్యాక్టర్ సెక్యూరిటీ ఉంటుంది. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్తో సేఫ్గా ఉంటుంది. అదేవిధంగా సురక్షిత సాకెట్స్ లేయర్ ధృవీకరణతో ఉంటుంది. ఇంకా రెగ్యులర్ సెక్యూరిటీ ఆడిట్లు మరియు అప్డేట్లు కూడా మనం ఓ వ్యాలెట్లో నిర్వహించుకోవచ్చు. ఇంకా owallet ఫీజు మరి పోటీ మరియు పారదర్శక రుసుములతో లావాదేవీలు జరుపుకోవచ్చు. అదేవిధంగా కరెన్సీ మనం మార్చుకోవాలంటే ఒక కరెన్సీ నుంచి ఇంకో కరెన్సీ కొంచెం ఏదో ఉంటుందన్నమాట. అదేవిధంగా నిధులను విత్డ్రా చేసుకునేప్పుడు కూడా చాలా తక్కువ రుసుము అనేది ఓవాలెట్లో ఉంటుంది. ఇంకా owallet మద్దతు ఎలా ఉంటుందైతే కస్టమర్కు చాలా మద్దతుగా ఉంటుంది. అదేవిధంగా సమగ్ర ఫ్యాక్ విభాగం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈమెయిల్ మరియు ప్రత్యక్ష చాట్ మధ్య కూడా ఏదైనా మనకు owallet పరమున ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు లేదా ఏదైనా అమౌంట్ పరంగా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఈమెయిల్ రూపంలో చేయవచ్చు, లేదా ప్రత్యక్ష చాట్ను కూడా చేసి మన సమస్యలు అనేది సాల్వ్ చేసుకోవచ్చు. మరి owallet ఎక్కడ లభిస్తుందంటే వెబ్ వెబ్ అప్లికేషన్ ద్వారా, అంటే onpassive వెబ్సైట్ ద్వారా యాక్సెస్ చేయవచ్చు. అదేవిధంగా గూగుల్ ప్లే స్టోర్ మరియు యాపిల్ యాప్ స్టోర్లో కూడా అందుబాటులో ఉంటుంది. మరి owallet అవసరాలు నిష్క్రియాత్మక ఖాతాను మనం నిర్వహించవచ్చు. అదేవిధంగా చెల్లుబాటు ఈమెయిల్ చిరునామా ఇచ్చుకోవచ్చు. ఇంకా మొబైల్ నెంబర్ కూడా ధృవీకరణ ఖచ్చితంగా చేయాలి. ఇంకా కేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా owallet పరిమితులు చూసుకుంటే ఖాతా రకాన్ని బట్టి, ధృవీకరణ స్థాయిని బట్టి అవి మారుతూ ఉంటాయి. అదేవిధంగా ఖాతా రకం మరియు వినియోగంపై కూడా ఆధారపడి ఉంటుంది. మరి owallet onpassive యొక్క ఏఐ పవర్ టూల్స్తో ఏకీకరణ జరుగుతుంది. ఇంకా మెరుగైన భద్రతా లక్షణాలు ఉంటాయి. ఇంకా కరెన్సీని చాలా విస్తరించే మద్దతు ఉంటుంది. ఇంకా కొత్త కొత్త ఫీచర్లు మరియు అప్డేట్లు జరుగుతూ లేటెస్ట్ టెక్నాలజీతో నిర్వహించబడుతుంది.
అదనమాట owallet గురించి మనకు పూర్తి ఇన్ఫర్మేషన్. ఓకేనా founders?
Transact globally unhindered. OnPassive brings you owallet, an exclusive digital mobile wallet application that is designed to give you the utmost ease and security in every transaction that you make. Built for the onpassive ecosystem and in multiple layers of security features, owallet gives its users hassle-free access to make online purchases, transfers, and accept funds anytime from anywhere. Presenting a highly responsive interface, you can access your digital wallet from your mobile or desktop with equal ease. owallet will utilize facial recognition as an additional security layer before initiating any financial transaction for authentication. With owallet, you can organize and schedule your payments to ensure you do not miss any deadlines and are always on time. Its detailed dashboard gives access to past transactions and spend analysis to understand how you spend. owallet is a new age digital wallet that comes with OCoins, its exclusive currency that you can exchange for equal value in the currency of any nation. Allowing you to make transactions and make purchases even with OCoins, owallet gives you access to a world of possibilities. Key features of owallet: Stores credit and debit card information. Peer-to-peer payments. Safe and secure. Fraud detection feature. Instant payments between wallets. Merchant payments via contactless technologies, N F C or Q R code scanning. Give every transaction the security that you deserve with a digital wallet that specially caters to your need with onpassive.